Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మనం ఈ ఈమని వెంకట కృష్ణ గారి మిద్దె తోటలో ఉన్నామండి. అసలు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఇదైతే కంద మొక్క చూడండి ఎంత లా ఉందో, లోపల ఎంత గడ్డ ఊరి ఉండొచ్చు, చాలా బాగుంది. ఇక్కడ ఫోర్ ఓ క్లాక్ అది మళ్ళీ ఇక్కడ కంద ఉండింది. ఆయన అన్నీ చూసారా, పెద్ద పెద్ద డ్రమ్స్ని ఆఫ్ ఆఫ్ చేసి పెట్టారు. సో అందుకనే చాలా హెల్దీగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే హండ్రెడ్ రూపీ టబ్స్ వాడారు, కిందన ఈ స్టాండ్ పెట్టారు. ఈరోజు తెలుగింటి మిద్దె పంటలు ఫేస్బుక్ గ్రూపు యొక్క మీట్ జరుగుతున్నది, విత్తన మార్పిడి సదస్సు. సో ఆయన బిజీగా ఉన్నారు కాబట్టి మీకు చూపిస్తా, నేనే మాట్లాడేస్తున్నాను. ఇక్కడ పైనంతా కూడా చూసారా, గ్రిల్లు చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ డిసెంబర్ మొక్కలండి. డిసెంబర్ మొక్కలు కూడా పెద్ద డ్రమ్స్లోనే పెట్టారు. ఇక్కడ పసుపు పెట్టారు. ఇంకా తోటకూర చూసారా ఎన్ని అడుగులు అంటే బాప్రే అంత ఎత్తు ఎదిగిందండి తోటకూర. తోటకూర కూడా చాలా బాగుంది. ఇది ధనాసర్ గోంగూర ఉంది. సార్ వెంకటకృష్ణ గారు బాగున్నాయి.
ఆ, ఇప్పుడే వెంకటకృష్ణ గారు కూడా వచ్చారు. సార్ వెంకటకృష్ణ గారు నమస్తే సార్.
కాల్షియం బర్డ్స్ ఉంటాయి మీ రోడ్లో.
మీ పాటింగ్ సాయిల్ చెప్పండి. మీ గార్డెన్ చాలా హెల్తీగా చాలా బాగుంది.
చాలా హెల్తీగా ఉంది.
పాటింగ్ సైజ్ అమ్మ.
పాటింగ్ సాయిల్ ఏం వాడుతున్నారు?
Potting soil mix of the normal garden soil and vermi compost. Vermi compost నేనే చేసుకుంటాను.
ఆ, ఎలా తయారు చేసుకోవచ్చు అది చెప్పచ్చు కదా సార్, అందరికి ఉపయోగపడుతుంది.
వర్మీ కంపోస్ట్ అంటే వానపాముల ఎరువు అండి.
ఆ,
అది మామూలు ఆవు పేడ కానీ గేదె పేడ కానీ రెండు తీసుకొని ఒక త్రీ మంత్స్ దాన్ని వామ్స్ వదిలేస్తే, దాంట్లో ఎర్త్ వామ్స్ వానపాములు వదిలేస్తే అప్పుడు మంచి ఎరువు తయారవుతుంది.
ఆ, ఆ,
పచ్చి ఎండు పచ్చి ఎరువు పెండన
ఆ మాగిపోయినటువంటిది మాగిపోయినటువంటిది అది వేయాలన్నమాట.
ఆ, ఆ.
సో అప్పుడు దాంట్లో నుంచి మనం ఒక త్రీ మంత్స్ ఉంచేస్తే అప్పుడు మంచి ఇది వస్తుంది, మాన్యూర్ వస్తుంది, తయారైపోతుంది.
మూడు నెలలకి తయారైపోతుందా సార్? అబ్బా.
సో ఆ వర్మీ కంపోస్ట్
ఎందులో తయారు చేసుకుంటారు?
ఆ.
ఎందులో తయారు చేసుకుంటారు?
బెడ్స్ ఉంటాయండి. అంటే మా ఊళ్ళో చేసి ఇక్కడ తీసుకొస్తాను అట్లా.
అచ్చా, ఊర్లోంచి. ఆవు పేడతోనే ఎక్కువ వాడతారా సార్?
ఆవు పేడ, గేదె పేడ, గేదె పేడ కూడా వాడతాను.
గేదె పేడ కూడా వాడచ్చా? చాలా చాలా హెల్తీగా ఉంది సార్ గార్డెన్, చాలా గ్రీనరీ, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది
వైలెట్ కలర్ మందారం
వైలెట్ మందార, ఇదిగో ఇది వైలెట్ మందార, చాలా బాగుంటుంది ఫ్లవర్ కూడా.
ఈరోజు పూయలే, రోజు పూస్తుంది, చాలా పూస్తుంది.
ఎక్కడ తీసుకుని ఏ నర్సరీ? ఏ నర్సరీ?
ఒకటా దేశం అంతా మందే, నర్సరీ ఒకటి కాదు, అంతా దేశం అంతా మందే.
ఆ, ఇక్కడ కాకర గింజలు పెట్టుకున్నారు, చక్కగా బాగుంది.
మీ పైన ఉందా?
అందరూ
పైన పైన పైన
అది ఎక్కలేదా?
మందార మొక్కలు అన్నీ చూపిస్తాను ఎంత బాగున్నాయో. ఇక్కడ సీతాఫలం ఉండింది. ఈ మందార చూడండి, మందారలో మందార ఉంటుంది, చాలా బాగుంది ఈ మందార.
చాలా బాగుంది. ఆ మందార కూడా పింక్ మందార చాలా బాగుంది.
ఇంకా ఇంకో మందార ఏంటి నాన్న చూపించు. ఈ పింకా? ఆ పింక్ మందార చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, చాలా బాగా పూసింది అసలు. అసలు ఇక్కడ ఆరెంజ్ మందార, ఆరెంజ్ మందార కూడా చాలా పెద్దది, అసలు ఎంత బాగుందో.
Another variety of
అందరూ చూస్తున్నారు, సభ్యులందరూ కూడా. ఈమని వెంకటకృష్ణ గారి గార్డెన్. ఇగో కాకరకాయ చూడండి, ఇది గుత్తి కాకరకాయ వండుకుంటే సూపర్ ఉంటుంది. ఇవి నీలగోరింట, ఎంత పెద్ద ఉన్నాయో అసలు. చా సార్ ఇంత ఇంత పెద్ద పెద్ద వాటిల్లో పెట్టేస్తారు మీరు ఇవి. చాలా అబ్బో సారీ, చాలా
మొత్తం ఒక ఫారెస్ట్ లాగా పెంచడం నాకు ఇష్టం, అందుకోసం రకరకాల మొక్కలు ఉంటాయి అన్నమాట. ఆ తోటకూర చూడండి ఎంత పెద్దదైంది.
ఆ, చాలా పెద్దగా ఉంది. ఈ సార్ చెప్పిన ఒక విషయం మీకు చెప్తాను. అంటే ఈ ఈ సార్ ఒకసారి హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు నేను చూసాను అనమాట. ఆయన అన్నారు పళ్ళ మొక్కలు విశాలంగా పెంచుకోవాలి, వాటిని ఇలా చిన్న చిన్న వాటిలో పెంచి ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదు అని అన్నారు ఒకసారి. సో ఎక్కువ పళ్ళ మొక్కలు అందుకేనా సార్ మీరు పెంచట్లేదు?
అవునండి, మొత్తం చాలా వరకు వెజిటబుల్స్, ఎందుకంటే పళ్ళు పెంచుకున్న ఏడాదికి ఒకసారి కాస్తాయి.
కరెక్టేనా?
సో రోజువారీ వెజిటబుల్స్ అయితే మనకి
అంటే వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్ ప్లాంట్స్కి మీరు ప్రయారిటీ ఇస్తున్నారు.
మామూలు పూజ వరకు పూలు, తర్వాత వెజిటబుల్స్.
ఓకే సార్, నాకు అర్థమైంది. ఆ డైలాగ్ ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు మీది అప్పుడుది. <chuckles> కరివేపాకు
అయిపోయాడు కట్ చేయి.
ఫస్ట్ నీ పేరు చిన్న?
అభిరామ్.
అభిన అభి అభిరామ్, నువ్వు వాళ్ళ సన్ కదా?
అభిరామ్. ఆ, క-
డాటర్. నువ్వు కజిన్ అవుతావా?
నా కజిన్.
ఓకే, నీ కజిన్, నీ కజిన్, వెరీ గుడ్. నీ పేరు చిన్న, నీ పేరు చెప్పు.
శరణ్య.
నువ్వేమేం చేస్తావు డాడీకి హెల్ప్ ఇందులో? ఏమేం చేస్తున్నావు చెప్పు గార్డెనింగ్లో?
విత్తనాలు పెట్టడం.
విత్తనాలు పెడతావా? ఇంకా నువ్వు కూడా విత్తనాలు పెడతావా? ఇంకా వాటరింగ్ ఇస్తావా? మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు మొక్కలు పెంచమని, సరేనా? ఏ గార్డెన్ సూపర్ ఉంది సార్ మీది, చాలా బాగుంది, చాలా బాగుంది. సార్ వాళ్ళ గార్డెన్ ఎలా ఉందండి?
సూపర్. అబ్బా ఆహా, ఎక్సలెంట్.
చాలా బాగుందా
ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
కదా? ఎంత నీట్ మెయింటెనెన్స్,
ఇది ఒక బాధ్యత కదా మనది.
చాలా నీట్ మెయింటెనెన్స్, చాలా బాగుంది. ఇగో ఈ ఫ్లవర్స్ చూడండి, ఇవి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎలా ఉంది లతా గారు గార్డెను?
సూపర్ అండి, చాలా బాగుంది.
బాగుంది కదా? ఇలాంటి డ్రమ్ములు అయితే చాలా బాగుంటాయండి, నాకు బాగా నచ్చింది కదా. అన్ని డ్రమ్ములు కటింగ్లే, బాగుంది. నేను ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా కొట్టారంట, కానీ హెల్దీగా ఉంది గార్డెను, సూపర్ అంటే సూపర్ ఉంది. దానిమ్మ ఇదిగో ఎన్ని ఫ్లవరింగ్తో ఉంది, కాయలు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ కాయలు. ఇక్కడ పొట్లపాదు పెట్టారు, పొట్లపాదు బాగుంది. ఇక్కడ ఇక్కడ కూడా మస్తు పెట్టుకున్నారు, చక్కగా ఉన్నాయి అన్నీ. ఇక్కడ దొండపాదు ఇలా ఎక్కిచ్చేసారు, చాలా బాగుంది. ఇది నేను ఎయిర్ పొటాటో అని అనుకుంటున్నాను, చాలా అంటే చాలా బాగా పెరిగింది ఇది. ఇక్కడ ఒక సీతాఫలం పెట్టారు. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ టబ్స్ కూడా ఇక్కడ పెట్టుకున్నారు. ఇట్లా చూడండి, కోతులు రాకుండా ఇక్కడ మంచి రెమెడీ ఉందండి. ఇలా చూడండి, ఈ పారాపెట్ వాళ్ళకి ఇలా గాజు మొక్కలు మొత్తం పెట్టేశారన్నమాట. ఇలా మొత్తం అంతాను ఇలా పెట్టడం వల్ల కోతులు రావటం లేట. మంచి ఐడియా, తక్కువ ఖర్చుతోనే మీకు అయిపోతుంది. ఈమని వెంకటకృష్ణ గారి ఇంకొక ఫ్లోరు. ఇక్కడ కూడా చక్కగా మొక్కలన్నీ అసలు ఎంత బాగా పెట్టుకున్నారో, చాలా ఒక పద్ధతిలో ఉన్నాయి మొక్కలు. గార్డెన్ మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక ఫ్లోరు, ఇక్కడైతే నిమ్మ మొక్క పెట్టారు ఈ డ్రమ్లో, చాలా బాగా వచ్చింది. ఇక్కడ దానిమ్మ పెట్టారు. అదేవిధంగా కరివేపాకు అసలు ఎంత బాగా వచ్చిందంటే కరివేపాకు చెప్పలేం. ఇదంతా కరివేపాకు వనమే, సూపర్ ఉంది ఇది. ఎలా ఉందండి గార్డెను?
నిమ్మకాయలు చూపించారా?
చూపించాను, మీకు నచ్చిందా?
చాలా బాగుందండి. అద్భుతంగా.
లీలాకుమారి గారు మీ మాటల్లో గార్డెన్ ఎలా ఉంది చెప్పండి.
Simply simply super. ఇది ఉంది అది లేదు అనేటట్టుగా అన్ని కరేపాకు సూపర్.
కరివేపాకు వాసన,
అసలు ఒక పది కుటుంబాలు, పదిహేను ఇరవై కుటుంబాలకు పనికొస్తాయి.
అవును వాసన ఎంత బాగా వస్తుందో.
నిమ్మకాయలు చూడండి అసలు ఎంత మంచిగా ఉన్నాయో.
నిమ్మకాయలు
అన్ని రకాలు కలిపి పెట్టారు కాబట్టి వీళ్ళకి ఆ పెస్ట్లు తక్కువ ఉంటున్నాయి అని అంటున్నారు.
పెస్ట్ ఏమి రావట్లేదండి.
మనం కూడా చూద్దాం.
ఒకదాని పక్కన ఒకే వెరైటీ పెట్టకూడదనేది అర్థమైంది మనకి ఇంకా.
మల్లె మొగ్గ చూసారా?
ఎంత బాగుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సన్నజాజి ఉంది, అన్నీ ఉంది. ఇంకా
విరజాజి.
సూపర్. అంటే పైనుంచి వ్యూ ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. Super nice view, greenery. ఈ ప్రేక్షకుల కోసం అడుగుతున్నానండి, దీని ఆన్సర్ నాకు తెలుసు ఫిర్బీ, ఎందుకంటే అందరికీ అర్థమయ్యేలాగా మీరు చెప్తారని అడుగుతున్నాను. మీరు ఇంత పెద్ద పెద్దవన్నీ పెట్టారు కదా, ఇది మీకు వెయిట్ నాకు ఏమైనా బిల్డింగ్ ప్రాబ్లమ్ ప్రాబ్లం వస్తుంది అట్లా ఏమైనా అనిపించిందా?
ప్రాబ్లం ఉండదు. మోడర్న్ కన్స్ట్రక్షన్ అయితే ప్రాబ్లం ఉండదు. కాలమ్స్ అండ్ ఈ పిల్లర్స్ వేసి కడతాం కదా, ఆ బీమ్స్ కాలమ్స్ ఉన్న స్ట్రక్చర్లో అయితే మనం లోడ్ ముందరే డిసైడ్ చేసుకుని దానికి తగ్గట్టుగా డిజైన్ చేయించుకుని చేసుకుంటే మనకి ప్రాబ్లం లేదు. పాత కాలం నాటి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అంతకంటే పైపడిన కాలం నాటి ఇళ్ళు అయితే కనుక ఒకసారి ఎవరికైనా చూపించుకుని అప్పుడు మనం వెయిట్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడన్నా కానీ నేను వెయిట్ అంతా కూడాను బీమ్స్ పైన పెట్టాను, మేజర్ వెయిట్.
అవును అవును.
లైట్ వెయిట్ అంతా మామూలు వేరే చోట పెట్టాను. సో అలా మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట, అప్పుడు మనకు ప్రాబ్లం ఉండదు.
Okay, thank you sir, thank you so much. ఇక్కడ పెండలం తీగ చాలా బాగుంది. ఇది పెండలం, ఎయిర్ పొటాటో కాదు, ఇదంతా పెండలమే.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాం. అంతవరకు సెలవు.